కర్రీ చేస్తున్నాము. ఈ కర్రీకి కావాల్సినవి ఉల్లిగడ్డలు, కళ్యామాకు, అల్లం వెల్లుల్లి, పచ్చిమిర్చి, టమాటో, ఉడకబెట్టిన కోడిగుడ్లు. తర్వాత ఈ పచ్చి కోడిగుడ్లను ఉల్లిగడ్డలు వేసి కాలుస్తాం. ఫస్ట్ ఈ ఉడకబెట్టిన కోడిగుడ్లను ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇలా లో ఫ్లేమ్లో బాయిల్ చేసుకున్న కోడిగుడ్లను ఉప్పు, పసుపు, కారం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వేగుతున్నాయో. లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి, హై ఫ్లేమ్ పెడితే మాడిపోతాయి. ఇలా లో ఫ్లేమ్లో చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బాయిల్డ్ అయిన ఫ్రై చేసుకున్న ఎగ్స్ని పక్కన పెట్టుకున్న తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి ఆనియన్లో, ఆయిల్లో. పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత ఉల్లిగడ్డలు వేసుకోవాలి. మిరపకాయలు వేగిన తర్వాత కళ్యామాకు వేసి అలాగే ఉల్లిగడ్డలు వేసుకొని ఇవి దగ్గరికి వచ్చేదాకా కలుపుకోవాలి. ఇప్పుడు దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ముద్దను వేయాలి. బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కలుపుకున్న తర్వాత ఇప్పుడు టమాటాలు వేయాలి. టమాటాలు వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు తగినంత పసుపు, అలాగే తగినంత ఉప్పు వేసుకొని కలిపి మూత పెట్టుకోవాలి. ఇది బాగా మగ్గేదాకా. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. వీటన్నింటిని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు తగినంత కారం, మీకు రుచికి ఎంత కావాలో అంత కారం వేసుకోవచ్చు. నేను కొంచెం ఎక్కువ తింటాను కాబట్టి ఎక్కువ వేస్తున్నాను కారం. అలాగే ధనియాల పొడి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. పక్కనే కొట్టి పోసుకున్న కోడిగుడ్డు మిశ్రమాన్ని ఇందులో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్న బాగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని ఇందులో వేసి 2 మినిట్స్ తర్వాత తీసేసుకుంటే గుమగుమలాడి కోడిగుడ్డు కర్రీ రెడీ. కోడిగుడ్డు టమాటా కర్రీ రెడీ. ఇలా కొట్టి పోసుకున్న ఎగ్స్ని కలుపుకున్న తర్వాత ముందుగా మనం బాయిల్ చేసుకున్న ఫ్రై చేసుకున్న ఎగ్స్ని ఇందులో వేసుకొని ఒక 2 మినిట్స్ లో ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేస్తే egg curry ready. Tomato egg curry ready. గుమగుమలాడే టమాటో ఎగ్ కర్రీ రెడీ.